శివాజీ ఘోష ఉంటుంది. అందరూ కూడా ఘోష చెప్పే వాళ్ళు ముందుకు రావాలి.
భారత్ మాతా కీ జై! భవానీ! అన్నం అన్నం ఎండ్రమలై! జై భవానీ! జై భవానీ! శివాజీ ఘోష ఉంటుంది. మాతా కీ. మహారాజ్ గణపతి గజాశ్వపతి భూపతి ప్రజాపతి సువర్ణ రత్న శ్రీపతి అష్టావధాన జాగృత అష్టప్రధాన వేష్టిత న్యాయాలంకార మండిత శాస్త్రాస్త్ర శాస్త్ర పారంగత రాజనీతి దురంధర ప్రౌఢ ప్రతాప పురంధర క్షత్రియ కులావతంస సింహాసనాధీశ్వర మహారాజాధిరాజ్ యోగిరాజ్ శ్రీమన్ శ్రీ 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 చత్రపతి శివాజీ మహారాజ్ की, చత్రపతి శివాజీ మహారాజ్ की జై! భవానీ! జై భవానీ! जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే జై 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 భవానీ! జై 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 భవానీ! జై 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 భవానీ! వీర శివాజీ! చత్రపతి శివాజీ మహారాజ్ की, సంభాజీ మహారాజ్ की.
చేతికి తొడుక్కున్నటువంటి పులిగోర్లు రెండు చేతులు పొట్టలో కోసి పేగులను బయటికి లాగేశాడు. లోపల కవచం తొడుక్కున్నాడు ఛత్రపతి శివాజీ. కాబట్టి ఆ లోపల నుంచి వచ్చేటటువంటి అరుపుకి, గుర్తుపెట్టుకోండి, 1,00,000 మందిలో 75,000 మందిని చంపేసిందంట ఛత్రపతి శివాజీ యొక్క సైన్యం. కకావికలం అయిపోయింది ఆ సైన్యం మొత్తం.
కాబట్టి ఛత్రపతి అంటే ఆలోచనపరుడు, శక్తిపరుడు, యుక్తిపరుడు, వ్యూహపరుడు. అంటే చెప్పారు కదా, ఘోష్ చెప్పారు కదా. కాబట్టి ఛత్రపతి శివాజీ అదొకటే కదండి ఛత్రపతి శివాజీలో ఉండే గొప్ప లక్షణం. అతని దగ్గర ఉండేటువంటి ఒక మంత్రి పరాయి స్త్రీని, ఒక మహమ్మదీ స్త్రీని తీసుకొచ్చి, శివాజీ నీకు మంచి స్త్రీని తీసుకొచ్చాను, ఆమెను వివాహం చేసుకోమని అడిగాడటండి. కాబట్టి శివాజీ మంత్రిని ఒక మాట అనకుండా ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా నీ వాళ్ళందరూ నా హైందవ స్త్రీలు పాడు చేసి ఉండొచ్చు, కానీ నేను అలాంటి వాడిని కాదు. నాకు మరు జన్మంటూ వచ్చే నీలాంటి కడుపులో పుట్టాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి సారే చీర బట్టలు పెట్టి ఆవిడ్ని ఆ రాజు దగ్గరికి సాగనంపినటువంటి గొప్ప సంస్కారవంతుడు ఛత్రపతి శివాజీ మహారాజు. కాబట్టి అలాంటి ఈ దేశంలో పుట్టినటువంటి ఛత్రపతి శివాజీని కేవలం ఆయన దండలేసే ఆరాధిస్తే సరిపోదు. ఛత్రపతి శివాజీ లాగా ఆలోచన చేయాలి. ఛత్రపతి శివాజీ లాంటి వ్యక్తులు ఒక నిర్మాణం జరగాలి. కానీ ఈ దేశంలో 1925 విజయదశమి రోజున అలా ఆలోచించిన డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ ఆశించినటువంటి ఆనాడు ఆయన ఒక్కడే హిందూ ధర్మాన్ని కాపాడాలి, రక్షించుకోవాలని ప్రతి వ్యక్తిలోకి తీసుకెళ్లడానికి పని ప్రారంభించారు. ఆ ఫలితాలు ఇప్పుడు కనబడుతున్నాయి. అలాంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ప్రారంభమయ్యి 100 సంవత్సరాలు అడుగు పెట్టబోతుంది. కానీ యువకులారా, మనం ఏ విధంగా అయినా మన ఆలోచనని దేవాలయం కేంద్రంగా రకరకాల పద్ధతుల్లో హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి ఈ రోజు మన అందరము ముక్త కంఠంతో పలకాల్సినటువంటి, వినిపించాల్సినటువంటి, ఎక్కడ కలిసినా మనందరం పలకాల్సినటువంటి హిందూ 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 హిందువుల ఐక్యతే వర్ధిల్లుతూనే ఉంటుంది. దీన్ని ఎవడు ఏం పీకేవాడు లేడు. హిందువుల ఐక్యతే దేశానికి శ్రీరామ రక్ష. కాబట్టి అలాంటి రక్షణ భాగంలో మనందరం భాగస్వాములు కావాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఈ ఉత్సవాన్ని మరింత వ్యక్తుల్లోకి తీసుకెళ్లేటువంటి బాధ్యత మనందరం తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హైందవ హిందూ చైతన్య వేదిక వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతా కీ జై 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 మాతా, జై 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 మాతా, వందే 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 భారత్ మాతా కీ జై.